Hi friends, welcome back Sri Mahalakshmi sarees. 100 rupee blouse pieces మాత్రం ఫుల్ సక్సెస్ అయ్యింది కదా. అండ్ వచ్చేసి ఇవాళ వచ్చేసి ఇంకొకటి మగ్గం వర్క్ బ్లౌజెస్ ఆఫర్ పెడుతున్నాను. జస్ట్ ఓన్లీ 1 డే 2 డే మాత్రమే. మళ్ళీ స్టాక్ అయిపోయిన తర్వాత మళ్ళీ కావాలని మాత్రం అడగొద్దు. షాప్కి విజిట్ అయ్యే వాళ్ళు ఉంటే మాత్రం విజిట్ అవ్వండి. ఆన్లైన్లో చూసి బుక్ చేసుకునే వాళ్ళు ఉన్నా బుక్ చేసుకోండి. ఓన్లీ 799 మాత్రమే ఆఫర్ ప్రైస్. చూడండి ఎంత బాగుందో, మంచి మెంతి కలర్ పైన నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చి ఇది ఒక డిజైన్ అనమాట. ఇవన్నీ చాలా బాగున్నాయి డిజైన్స్. జస్ట్ ఓన్లీ 799 అండి ఆఫర్ ప్రైస్. ఇది వచ్చేసి మంచి వంకాయ కలర్ కాంబినేషన్ పైన ఫుల్ మగ్గం వర్క్ అండి. ఇది కూడా చాలా బాగుంది చూడండి ఒకసారి డిజైన్ వచ్చేసి ఎంత బాగుందో. జస్ట్ ఓన్లీ 799 అనమాట ఆఫర్ ప్రైస్. ఇవన్నీ ఓన్లీ 799కేనండి. ఈ రీల్ ఎందుకోసం అప్లోడ్ చేస్తున్నామంటే ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే త్వరగా వచ్చి షాప్కి వచ్చి విజిట్ అయ్యి తీసుకుంటుంది. జస్ట్ ఓన్లీ ఒక 2 డేస్ మాత్రమే ఆఫర్. ఓన్లీ 45 పీసెస్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి, ఎక్కువ లేవు. మళ్ళీ అయిపోయిన తర్వాత అయిపోయినాయి అని నన్ను అడగొద్దు. జస్ట్ ఓన్లీ 799 అనమాట ఆఫర్ ప్రైస్ వచ్చేసి. చూడండి మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అండ్ ఇది వచ్చేసి మంచి సబ్బు బ్లూ కాంబినేషన్ అండి. ఇది కూడా దీని బ్లౌజ్ వచ్చేసి మనం ఎలా అయినా యూజ్ చేయొచ్చు అనమాట. శారీ ఎలాంటి శారీ పైనకైనా వచ్చేస్తుంది బ్లూ కలర్ బార్డర్ ఉంటే. అండ్ వచ్చేసి మంచి డార్క్ గ్రీన్ పైన గోల్డ్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇలాంటి బ్లౌజెస్ ఏంటంటే మనం ప్లెయిన్ శారీస్ వేర్ చేసిన, ఒకవేళ రన్నింగ్ శారీస్ వేర్ చేసిన అలాంటి శారీస్ మీదకి చాలా బాగుంటుంది. అంటే మొత్తం సెల్ఫ్ శారీస్ ఉంటాయి కదా, అలాంటి మీదకి ఇలాంటి గోల్డ్ వచ్చినప్పుడు చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మంచి కాఫీ కలర్ అండి, చాలా బాగుంది ఇది కూడా. చూడండి జస్ట్ ఓన్లీ 799. అండ్ ఇన్స్టాగ్రామ్లో స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ అయినా చేయండి, లేదు మీరు స్టోర్కి విజిట్ అయ్యే వాళ్ళు ఉంటే విజిట్ అవ్వండి. మా అడ్రస్ తెలుసుగా అండి, శ్రీ మహాలక్ష్మి శారీస్ ఎక్కడో మీకు తెలుసు కదా, ఇన్స్టాగ్రామ్లో చూసే వాళ్ళందరికీ తెలుసు కదా. వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం త్వరగా వచ్చేసేయండి. మంచి కలర్ కాంబినేషన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. రీల్ అప్లోడ్ అయిన ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్కి రేపు మార్నింగ్ నుంచి మాత్రం ఫుల్ రష్ ఉంటుంది అనమాట. ఇది చూడండి కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయి. అండ్ ఆఫ్లో ఓన్లీ 799లో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. ఎంత బాగున్నాయో చూడండి ఒకసారి డిజైన్స్ అన్నీ. అన్ని బ్లౌజ్ పీసెస్ నేను చూపించలేను కానీ ఇవి చూపిస్తాను, ఎందుకంటే అన్ని కలర్స్ మళ్ళీ ఉన్నాయా లేవా అని మీరు అనుకోవచ్చు. ఇది వచ్చేసి మాత్రం సూపర్ అండి. అండ్ నేవీ బ్లూ అండి ఇది వచ్చేసి కలర్ కాంబినేషన్. దీనిపైన చిలకపచ్చ కలర్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్స్ తోటి వచ్చింది. చాలా బాగుంది అసలు మొబైల్లో మాత్రం ఎక్సలెంట్గా అనిపిస్తుంది ఇది. అండ్ ఇది కూడా వచ్చేసి నాకు చాలా నచ్చింది. అసలు ఈ మొత్తం వర్క్ పాని వర్క్ లాగా వచ్చింది, చాలా బాగుంది మొత్తము. అసలు పింక్ కానీ గ్రీన్ కానీ ఎలాంటి శారీస్ పైనకైనా యూజ్ చేయొచ్చు అనమాట ఇది. అండ్ ఇది వచ్చేసి రెడ్ కలర్ శారీస్ పైనకి కూడా యూజ్ చేయొచ్చు. అలా ఉంటాయి అనమాట కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి అన్నీ. అండ్ ఇది వచ్చేసి ఇంకొక మంచి సూపర్ కలర్ కాంబినేషన్ ఎల్లో. ఈ బార్డర్స్ ఏ శారీస్కి వస్తాయంటే మన ఓల్డ్ పట్టు చీరలు ఉంటాయి కదా, పెళ్లి చీరలు, అలాంటి చీరల మీదకి చాలా బాగా వస్తాయి ఇలాంటివి బ్లౌజెస్.
చూడండి, ఇంట్లో ఉన్న పాత చీరలు అనేది తొందరగా వచ్చేసేయండి షాప్కి. ఎవరికైనా ఏదైనా కలర్ కావాలనుకున్న వాళ్ళు త్వరగా వచ్చేసేయండి. చాలా ఉన్నాయండి, ఒక 45 పీసెస్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి. మళ్ళీ అప్పుడే అయిపోయినాయి అని మాత్రం అడగొద్దు. జస్ట్ ఓన్లీ 799 ఆఫర్ ప్రైస్ అండి. అండ్ నేను ఇవన్నీ చూపించాలంటే వీడియో లెంత్ చాలా ఎక్కువ అయిపోతుంది, అందుకోసమే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను. ఉన్న కలర్స్ మొత్తం చూపిస్తున్నాను. కొనే వాళ్ళు ఉంటే మాత్రం వచ్చేసేయండి స్టోర్కి, విజిట్ అయిపోండి. విజిట్ అయ్యే వాళ్ళు ఉంటే. ఎంత బాగున్నాయి చూడండి, మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. Red and black maroon combination అనమాట. ఇది వచ్చేసి మంచి బ్లూ కాంబినేషన్ చూడండి, ఓన్లీ 799. అండ్ వీడియో చూసిన తర్వాత చాలా రోజులకు వచ్చి మాత్రం నన్ను అడగకండి, ఉండవు, ఎందుకంటే స్టాక్ ఆల్రెడీ అయిపోతుంది. బ్లౌజ్ పీసెస్ అంటే చాలా రన్నింగ్ అయిపోయింది మా దగ్గర, చాలా బాగా తీసుకుంటున్నారు చూడండి. అండ్ మన కస్టమర్స్ కోసం, మన శ్రీ మహాలక్ష్మి కస్టమర్స్ కోసం ఇది స్పెషల్గా ఆఫర్ ప్రైస్ అనమాట. ఇది 799. ఎంత ఫుల్ వర్క్ ఉండని ఓన్లీ 799 మాత్రమే ఇది ఆఫర్ ప్రైస్ వచ్చేసి. ఇది కూడా మంచి గోల్డెన్ ఎల్లో కాంబినేషన్ అండి, చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో. అండ్ మంచి సబ్బు బ్లూ కలర్ కాంబినేషన్ అండి, సూపర్ అంటే సూపర్. ఈ చీర, ఈ కలర్ కాంబినేషన్ చీర ఉంది కదా మన దగ్గర ఒకటి పట్టు చీర, దాన్ని సెట్ చేసి అన్న పెట్టేసేయాలి, ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే తీసుకుంటారు. మంచి pink combination and blue combination, ఇలా చాలా ఉన్నాయండి కలర్స్. ఓన్లీ 45 పీసెస్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి. కావాలన్న వాళ్ళు త్వరగా వచ్చేసేయండి స్టోర్కి. Thank you.